తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు ప్రదీప్ జోషి గురూజీ. మాట్లాడేద్దాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, amavasya వస్తుంది కదా ఇప్పుడు. అయితే ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. amavasya ఏ రోజు, ఈ amavasya స్పెషాలిటీ ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభిఃకరవాలకేటవిలసదస్తాభినా సేవితాం హస్తైశ్చక్రగదాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనిం బిభ్రాణాం అరుళాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. పౌర్ణమి, amavasya ఇవి చాలా విశేషమైనటువంటివి ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో. ఈ ప్రకృతి మారేది కూడా పౌర్ణమికి అమావాస్యకి ప్రకృతిలో మార్పులు అనేటివి జరుగుతాయి. ఇప్పుడు ఋతువులు మారుతాయి.
అవును
ఋతువులు మారాయని మనకేం తెలుస్తుంది? రెండు నెలలకు ఒక ఋతువు మారుతుంది అని మనం మనకు తెలుస్తుంది సాధారణంగా.
అవును
ఎప్పుడు మారింది అంటే amavasya తర్వాత మారింది అని అర్థం. సో ప్రతి amavasya, ప్రతి పౌర్ణమి ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటివి. ఎందుకోసమంటే ఇది ఎవల్యూషన్ ప్రాసెస్, అంటే జీవన విధానము, ఈ జీవన చక్రం మారుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ జీవన చక్రం మారే దగ్గర సంధికాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ సంధికాలం అంటే ఏమిటి అంటే కనుక పౌర్ణమి, amavasya, ఇవి సంధికాలాలు.
ఎస్
ఎందుకోసం అంటే చంద్రుడు మన భూమి చుట్టూ తిరుగుతాడు. భూమి చుట్టూ కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరగడానికి అయ్యే సమయాన్నే ఒక చాంద్రమాసము అంటారు, ఒక నెల రోజులు. అందులోపల చంద్రుడు సూర్యుడి దగ్గరికి ఎప్పుడైతే వస్తాడో దాన్ని amavasya అంటారు. అంటే జీరో డిగ్రీస్. సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా జీరో డిగ్రీస్లో ఉంటారు. ఆ జీరో డిగ్రీస్లో ఉన్నప్పుడు దీన్ని amavasya అంటారు. ఆ రోజు మనకి చంద్రుడు కనబడడు. ఎందుకోసమంటే సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, చంద్రుడు ఇక్కడ ఉన్నాడు. సో చంద్రుడికి స్వయం ప్రకాశకుడు కాదు. సూర్యుడి యొక్క వెలుగు చంద్రుడి మీద పడ్డప్పుడు మాత్రమే ఆ చంద్రుడి వెలుగు మనకు కనిపిస్తుంది. సో భూమి, ఇప్పుడు మీరు కెమెరా వాసులు, కెమెరా మీరు చూస్తున్నారు కాబట్టి మీరు భూవాసులు. ఇది సూర్యుడు, ఇది చంద్రుడు. చంద్రుడు ఇలా వచ్చినప్పుడు ఏమైపోతుందంటే ఇక్కడ సూర్యుడు ఉంటాడు, సూర్యుడు మాత్రం కనిపిస్తాడు కానీ మనకి చంద్రుడు కనబడ్డు. చంద్రుడు మొత్తం మాయమైపోతాడు. ఎందుకు? వెలుగంతా ఇటువైపు పడిపోతుంది. ఇప్పుడు నా అరచేయి ఉంది, నా అరచేయి అనేది సూర్యుడి యొక్క వెలుగు అనుకో. సో ఇటువైపే వెలుగు పడుతుంది, ఇటువైపు వెలుగు పడదు. కాబట్టి amavasya రోజు మనకి చంద్రుడు కనబడ్డు. కొంచెం ఇటు వచ్చిన తర్వాత ఏంటంటే నెలవంక మనకు కనిపిస్తుంది, లైట్గా నెలవంక.
అవును
ఎప్పుడు సంకష్టహార చతుర్థి అంటాం మనము, అది అది ఎప్పుడు పౌర్ణమి తర్వాత వచ్చేది. amavasya తర్వాత వచ్చే చవితి రోజున మనకు చంద్రుడు కనిపిస్తాడు. మామూలుగా ద్వితీయ రోజే కనబడాలి, కనబడు, కానీ తదియ రోజు కనిపిస్తాడు. కానీ చవితి రోజు చంద్రుడు తానే కనిపిస్తాడు అని అంటారు.
ఇది మనం ఫస్ట్ మనం ఈ ఖగోళం దానికి సంబంధించిన మనం అర్థం చేసుకోవాలి.
అవును.
దీని యొక్క ప్రభావం ఏం జరుగుతుంది అని అంటే నీళ్ల మీద చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అండ్ పుష్పాల మీద, వృక్షాల మీద, ఏవైతే లివింగ్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది.
ఓకే. ఇది amavasya ప్రభావం.
amavasya ప్రభావం ఉంటుంది, పౌర్ణమి ప్రభావం ఉంటుంది. మీరు గూగుల్లో కనుక సెర్చ్ చేయండి, ocean tides are ocean tides are relevant with moon cycle or not అని మీరు కొట్టండి, మీకు మొత్తం ఒక పెద్ద వికీపీడియా వస్తుంది.
ఓ ఓకే.
మూన్ యొక్క సైకిల్ని బట్టి మన యొక్క భూమి మీద ఓషన్ టైడ్స్ అనేటివి ఉంటాయి, అంటే సముద్రం యొక్క అలలు అనేటివి ఉంటాయి. ఎందుకోసం అంటే పుష్పాలు రాత్రి ఎందుకు వికసించాలి, మధ్యాహ్నం కూడా వికసించాలి కదా, వికసించవు, రాత్రే వికసిస్తాయి.
అవును. ఎస్. అవును.
సో దానికి గల కారణం ఏంటంటే చంద్రుడే. ఈ చంద్రుడి యొక్క పరివర్తనం వల్ల ఏం జరుగుతుందంటే మనిషి యొక్క జీవితంలో గోచార ఫలితాలు. ఇప్పుడు మేము రాశి ఫలాలు చెప్తాం, ఇప్పుడు పలానా టైంకి ఇది జరుగుతుంది అంటే అది జరుగుతుంది, వందకి ఎనభై శాతం పక్కా జరుగుతుంది.
అవును. అవును, జరుగుతుంది.
ఎందుకోసమంటే నా రాశి ఫలాలు చాలా హైయెస్ట్ ర్యాంకింగ్ లోకి వెళ్ళిపోయాయి ఇప్పుడు స్టార్ మా రాశి ఫలాలు.
ఎస్. అవును అవును అవును.
ఎందుకోసం అంటే అందరికి కరెక్ట్గా నప్పుతున్నాయి కాబట్టి చూస్తున్నారు, నప్పకపోతే చూడరు కదా.
చూడరు కదా. అవును.
సో మంచి రేటింగ్ వస్తుంది. అంటే దీనివల్ల మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఇది వాస్తవము. చంద్రుడి యొక్క ప్రభావం వల్ల, గ్రహాల ప్రభావం వల్ల మన జీవితంలో మార్పులు వస్తాయి. అయితే మార్పులు వస్తున్నాయి అన్నప్పుడు నీ జీవితంలో ఏదైనా మార్పు కావాలంటే నువ్వు ఇక్కడ ఏం చేయాలి అంటే ఇవి పర్వదినాలు అంటారు. ఈ రెండింటిని కూడా పర్వదినాలు అంటారు.
అవును.
ఈ యొక్క దినాలలో, ఈ రోజులలో మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే, అంటే మనకి ఇప్పుడు జీవితం అప్పుల పాలు ఎక్కువైపోయాయి, జీవితం బాగలేదు, చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం కానీ అవలేకపోతున్నాం.
అవలేకపోతున్నాం.
కానీ దైవాన్ని ఎట్లా ప్రార్థన చేయాలి, ఎప్పుడు ప్రార్థన చేయాలి? దైవము కూడా ఒక ఒక సర్టన్ కాలంలోనే మనల్ని చూస్తుంది.
ఆహా.
ఎవ్రీ టైంలో మనల్ని చూడడం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకోసమంటే ఈ సృష్టిలో మనిషి ఒక్కడే జీవి కాదు, ఎన్నో రకాల జీవులు ఉంటాయి.
అవును.
ఇప్పుడు మామిడి పండు చిగురించాలన్నా ఇప్పుడు మావి చిగురు వస్తుంది, అది ఇప్పుడే రావాలి, ఏప్రిల్లోనే మావి చిగురు రావాలి, ముందు రాదు కదా.
అవును.
సో అది నేచర్. సో నేచర్లో, నేచర్ సైకిల్లో దేనికి ఎప్పుడు వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ ఉంటుందో నేచర్ సైకిల్ అదే వెళ్తూ ఉంటుంది.
ఎస్.
అట్లాగే ఈ నేచర్ సైకిల్లో మనిషికి తన కోరికలు నెరవేరాలి అన్నా, తన బాధలు దూరం అవ్వాలి అన్నా కొన్ని పర్ఫెక్ట్ ముహూర్తాలు ఉంటాయి, కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, ప్లానటరీ కాంబినేషన్. ఆ కాంబినేషన్స్ లైక్ అక్షయ తృతీయ, ధనత్రయోదశి, మహాశివరాత్రి, ఆ తర్వాత వసంత పంచమి, ఇవి ప్రాస్పరియస్ డే అన్నమాట. ఇవి అద్భుతమైన రోజులు ఇవి. లైక్ దీపావళి కూడా, దసరా కూడా, ఇవి అద్భుతమైన రోజులు.
యా.
ఇవి స్టిక్, ఇవి అందరికీ తెలిసినవి. కానీ అందరికీ తెలియనివి కూడా కొన్ని ఉంటాయి. అవి ఏమిటి? పౌర్ణమి, amavasya.
అవును.
amavasya రోజున మనకి ఏదైనా సరే అరిష్టం మొత్తం పోవాలి అంటే amavasya రోజు పూజ చేయాలి.
అవునా? amavasya అనగానే మనకి పితృతర్పణాలు, పితృదేవతలకు పూజలు ఇవే గుర్తొస్తూ ఉంటాయి.
మనకి అవును, ఎందుకోసం అంటే పితృదేవతలు మనకి ఆశీర్వాదం ఇచ్చేటువంటి కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. మనకి కనెక్ట్, మన హ్యూమన్ బాడీకి ఇది ఈ కాస్మిక్ బాడీకి కనెక్ట్ అయ్యేటువంటివి స్టెప్ బై స్టెప్ ఉంటాయి.
ఓకే.
లోయర్ కేటగిరీ ఉంటాయి, హయ్యర్ కేటగిరీ ఉంటాయి.
ఓకే.
అవి ఏంటో ఫస్ట్ అర్థం చేసుకోండి. లోయర్ కేటగిరీ ఏంటంటే కనుక పిశాచాలు, రాక్షసులు, యక్షిణి, గంధర్వ, ఇవన్నీ కూడా లోయర్ కేటగిరీస్. అంటే ఇవన్నీ కూడా మనము దీని ఏమంటారు, కొన్ని రకాల పూజలు ఉంటాయి, తాంత్రిక పూజలు ఉంటాయి. ఇప్పుడు దయ్యాల వల్ల మేలు జరుగుతుంది, నష్టము జరుగుతుంది.
అవును.
చనిపోయిన సోల్స్ని అట్రాక్ట్ చేసి కొంతమంది మీద వాళ్ళు దాడి కూడా చేపిస్తారు. ఇలాంటివి కూడా కొన్ని జరుగుతాయి.
మేలు కూడా జరుగుతుంది దయ్యాల వల్ల.
ఇవన్నీ లోయర్ కేటగిరీ, ఇవన్నీ లోయర్ కేటగిరీలు వస్తాయి.
ఓకే.
అంటే దానివల్ల సాధకుడికి నష్టం జరుగుతుంది, నష్టం జరగవచ్చు, లాభము జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు.
ఓకే.
There are conflicts. ఎందుకోసం అంటే అవన్నీ కూడా శ్మశాన సాధనము, శ్మశాన ఖాళీ అనేటివి లోయర్ కేటగిరీలు ఉంటాయి.
ఓకే.
ఇవి ఏంటంటే ఎడమ చేయి పూజలు, వామాచార తంత్రాలు. ఇవి కూడా amavasya రోజు చేస్తారు. పౌ ఇవి పౌర్ణమి అమావాస్యలకే చేస్తారు ఈ వామాచారాలు. సో we don't do, మాకు ఎడమ చేతుడు మాకు పని లేదు, we do దక్షిణాచారం, మేము కుడి చేతి పూజ.
అవసరం.
ఎందుకోసం అంటే మేము సాధకులకి మేలు జరగాలి, సాధకుల యొక్క ఆలోచనలు పెరిగి వాళ్ళకి మేలు జరగాలి. దీంట్లో ఎక్కడ కూడా కాన్ఫ్లిక్ట్స్ రావద్దు, నష్టం జరగకూడదు.
అవును.
అలా చాలా స్మూత్ గా హ్యాండిల్ చేసేటివి దక్షిణాచారాలు. ఆ దక్షిణాచారాల్లో వచ్చేదే నవరాత్రులు. సంవత్సరానికి మొత్తం నాలుగు నవరాత్రులు ఉంటాయి.
ఓకే.
మాఘ నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, చైత్ర నవరాత్రులు, తర్వాత మనకి శరన్నవరాత్రులు.
దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు.
ఇవి కామన్. దీంట్లో ఆషాఢి నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు, చైత్రమాసంలో వచ్చేది వసంత నవరాత్రులు, లలితాదేవి అమ్మవారికి సాత్విక శక్తికి చేస్తారు. శరన్నవరాత్రులు వచ్చేసి రాజసిక శక్తి. సాత్వికము, రాజసికము, తామసికం అని మూడు శక్తులు ఉంటాయి. ఎక్కడైనా శక్తులు ఈ మూడు పదాలు ఉంటాయి.
ఓకే.
మన మనిషి జీవితంలో కూడా ఎనిమిది గంటలు, ఎనిమిది గంటలు, ఎనిమిది గంటలు, మొత్తం ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటల సేపు మనం సాత్విక నేచర్లో ఉంటాం, ఎనిమిది గంటల సేపు సా తామసిక నేచర్లో ఉంటాం, ఎనిమిది గంటల సేపు రాజసిక నేచర్లో ఉంటాం.
ఓకే.
అంటే మనం పడుకున్నంత సేపు కూడా మనము తామసిక నేచర్లోనే ఉంటాం. సో మనము ఏదైతే కనుక వర్క్ చేస్తున్నాం, ఆలోచన చేస్తున్నాం, పనులని చేస్తున్నాం, ఇవన్నీ కూడా సాత్విక నేచర్ కిందకి వస్తాయి. అందుకోసం మనం మనం ప్రతిరోజు అందరికీ చంపుకుంటూ తిట్టుకుంటూ కూర్చోం కదా.
అంతే కదా.
సో మనం మన వర్క్ చేస్తాం, సాత్విక నేచర్లో ఉంటేనే మనం వర్క్ చేస్తాం. అట్లాగే మనము రెగ్యులర్ వర్క్స్ చేసుకుంటూ ఉంటాం, తినడము, చేయడం, ఇవన్నీ కూడా రాజసిక నేచర్లోకి వస్తాయి.
రాజసిక, తామసిక, సాత్విక నేచర్లు ఎట్లాగైతే గనక మన శరీరంలో మనకు ప్రతి రోజులో ఉంటాయో అలాగే ఒక సంవత్సరంలో కూడా రాజసిక, తామసిక, సాత్విక నేచర్లు ఉంటాయి. దీంట్లో అత్యంత తామసికమైనటువంటిది ఏంటంటే వారాహి నవరాత్రుడు. వారాహిదేవి అంటే మహాశక్తి ఆమె. ఎందుకోసమంటే ఆమె సైన్యాధ్యక్షురాలు కాబట్టి ఆమె పూర్తిగా తామసికం ఉండాలి. మంచి ఆ ప్రేమ కరుణ, యుద్ధం చేసేటోడికి ప్రేమ కరుణలు ఉండవు, అంతే కోసుకుంటూ పోవడం అంతే.
ఏముండవు,
సో వారాహి నవరాత్రులు అక్కడ ఆమె తామసికం. తర్వాత రాజసికం అంటే మంచిని చెడుని రెండింటిని సమానంగా చూస్తూ వెళుతూ చేయడము రాజసికం, అది శరన్నవరాత్రులు. సాత్వికం పూర్తిగా సత్వ సత్వగుణం ఉన్నటువంటిది ఏమిటి అని అంటే ఈ యొక్క వసంత నవరాత్రులు, అంటే చైత్ర మాసము నుంచి మొదలయ్యేది వసంత నవరాత్రులు, అంటే శ్రీరామ నవరాత్రులు.
ఓకే.
ఇదంతా కూడా సాత్విక. అందుకోసమే అక్కడ మనకి పప్పు బెల్లము ఇవే ఇస్తారు.
అవును, పానకము.
ఆ ఈ నవరాత్రులు ఏదైతే ఉంటుందో మాఘ నవరాత్రులు, ఇది గుప్త నవరాత్రులు అంటారు.
ఓకే.
ఇది ఎవ్వరికీ చెప్పరు. ఎందుకోసం అంటే శ్రీ విద్యోపాసకులు రహస్యంగా పెట్టారు. కానీ ఈ మధ్య చాలా మంది బయట చెప్పేయడం వల్ల, రహస్య నవరాత్రులు చెప్పడం వల్ల కొంత నేను కూడా చెప్పాల్సి వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది ఈ ఈ మూడిట్లో చేయడంలోనూ వారాహి నవరాత్రులు చేయడంలోనూ వేరే ఉంటుంది. కానీ మాఘ నవరాత్రులు చేయాలంటే మాత్రం అది అమావాస్య నుంచి ప్రారంభం చేయాలి, తప్పకుండా గురూపదేశం ఉండాలి. ఇవి ఎందుకోసం అంటే ఇవి శ్యామలా నవరాత్రులు అంటారు వీటిని.
ఓకే.
శ్యామలాదేవి అంటే చాలా మంది చిలక పచ్చ అంటారు. చిలక పచ్చ కాదు, చిలక పచ్చ నీలి రంగు కలిపి ఉన్నటువంటి వర్ణం అది. పూర్తిగా నీలి వర్ణము కూడా కాదు, పూర్తిగా చిలక పచ్చ కూడా కాదు, కొంచెం మిక్స్డ్ గా ఉంటుంది అనమాట. అందుకే శ్యామలాదేవి అంటారు. సో ఆ శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి ఎప్పటి నుంచి? ఇప్పుడు ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి.
తొమ్మిది నుంచి అంటే amavasya తొమ్మిదవ తారీఖు వచ్చింది.
తొమ్మిది నుంచి అమ amavasya తొమ్మిదవ తారీఖు అంటే ఉదయం చతుర్దశి గడియలు ఉన్నాయి, కానీ రాత్రి గడియలు amavasya ఉంది. సో ఈ రాజశ్యామల దేవి ఎవరైతే ఉపాసన చేయాలనుకుంటారో వాళ్ళు ఈ amavasya నుంచి పూజలు ప్రారంభం చేసుకోవాలి.
ఆ రోజు నుంచి.
ఆ ఈ పది రోజులు నవరాత్రులు అంటారు, కానీ ప్రారంభం చేయడం ఇక్కడి నుంచి.
ఓకే. ఇక్కడ నుంచి అయితే దానికి సంబంధించి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇంకొక వీడియోలో, అంటే గుప్త నవరాత్రులు అన్నారు కదా, అసలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశమే. రహస్యాలు ఇంకొంచెం ఎక్కువ తొందరగా తెలుసుకోవాలి. సో డెఫినెట్గా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి గురువు గారు.
ఇప్పుడు ఇప్పుడు నేను కూడా ఒక వీవర్ లాగానే చూస్తాను. ఇంత చెప్పాక మధ్యలో గురూజీ ఇప్పుడు అయిపోయింది కదా అని మళ్ళీ వెతుక్కుంటారు.
లేదు, నెక్స్ట్ వీడియో కోసం డెఫినెట్గా వెయిట్ చేస్తారు.
మళ్ళీ
చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే గురువుగారు నిరంతరము కూడా ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. మరి ఈ amavasya చాలా స్పెషల్ అంటున్నారు. మరి ఆ amavasya రోజు మీరు చేసే ప్రత్యేకమైన పూజలు ఏమైనా ఉన్నాయా?
amavasya రోజు రాత్రి పూజలు చేస్తాను.
ఆహా, అంటే అవి తాంత్రికమా మామూలు పూజలేనా?
ఇది ఆ తాంత్రికమే, తంత్ర పూజలు అంటే వామాచారం కాదు, దక్షిణాచారంలోనే తంత్ర పూజలు ఉంటాయి.
తాంత్రిక పూజ. తాంత్రికము అంటే నెగిటివా పాజిటివా? దక్షిణాచారం.
ఇప్పుడు నేను మీకు ఒక పుస్తకం చూపిస్తాను.
ఇది రావణ సంహిత. అమ్మవారిని మహా ఉపాసన చేసిన, శివోపాసన చేసినటువంటి శివభక్తుడు రావణాసురుడు. ఈ రావణ సంహితలోనే ఉంటుంది మాఘ మాఘ అమావాస్య రోజు ఏ పూజలు చేయాలని. అంటే పుష్య అమావాస్య అంటే దాన్ని మాఘ అమావాస్య అని కూడా అంటారు. పుష్యమాసంలో వచ్చేటువంటి చిట్ట చివరి రోజున అమావాస్య రోజు ఏ ఏ పూజలు చేయాలి అంటే నికుంబిల తంత్రం అని ఉంటుంది.
ఓకే
నికుంబిల తర్వాత ఆ రాజ్యశ్యామల ఉంటుంది, నికుంబిల ఉంటుంది, అదే విధంగా వికర్షణ భైరవి తంత్రం ఉంటుంది. అంటే నెగిటివ్స్ అన్ని దూరం పోవాలంటే ఏం చేయాలనేది ఉంటుంది. సో మీకు ఆ డీటెయిల్ నేను చెప్తాను, మీరు ఆ నెక్స్ట్ వీడియో ఏదో చూడండి.
ఓకే,
ఓకే,
ఖచ్చితంగా. సో ఖచ్చితంగా మీరు మొదలు పెడుతున్నారు పూజలు. And thank you thank you so much Guruji, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అది కూడా భాగ్యనగరంలోనే చేస్తున్నాం, భాగ్యనగరంలోనే చేస్తున్నాం.
హైదరాబాద్లోనే. Yes yes thank you so much Guruji, నమస్తే. ఎస్, సో చూసారు కదండి, ఇది అమావాస్య ఎప్పుడు వచ్చింది, ముఖ్యంగా ఈ అమావాస్య స్పెషాలిటీ ఏంటి, అండ్ దీంతో పాటు మంచి నాలెడ్జ్ కూడా మనందరికీ అవేర్నెస్ కలిగించేలాగా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఆ అమావాస్య రోజు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా గురూజీ. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా గుప్త నవరాత్రుల గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఆ వీడియో ఈ వీడియోలో కూడా నేను లింక్ ఖచ్చితంగా చేస్తాను. మరి అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు, గురువుగారు అపాయింట్మెంట్ కావాలి, పర్సనల్గా కలవాలి, లేదంటే ఆన్లైన్ ద్వారా ఒక్కసారి మాట్లాడాలి, మా జాతకాన్ని తెలుసుకోవాలని. సో మీ అందరి కోసం మరి గురువుగారు అపాయింట్మెంట్ కావాలంటే ఖచ్చితంగా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.